హాయ్ అండి రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్ నాయక్. మనం కనుక చూసుకున్నట్లయితే మిరప పంటలో వచ్చేసి ప్రజెంట్ ప్రధానమైన సమస్యల్లో వచ్చేసి నల్లి, నల్ల తామర, కింద ఆకుల కింది భాగంలో గీకేయడము, కొనలు మాడిపోవడం అనేది జరుగుతూ ఉంది ప్రజెంట్ సిచ్యువేషను. ఇప్పుడు చూసుకున్నట్లయితే ఆంధ్రాలో వచ్చేసి దగ్గర దగ్గర రాయలసీమ సైడు వంద నూట ఇరవై రోజులు మిరప పంట అవుతా ఉంది. మన దగ్గర ఎనభై నుంచి వంద రోజుల మధ్యలో మిరప పంటలు ఉన్నాయి ప్రజెంట్. ఈ డిసెంబర్ మాసం వచ్చేసి మనకి కాప్ సెట్ అవ్వాల్సిన టైము. ఈ టైంలో వచ్చేసి ఈ నల్లి నల్ల తామర ఉధృతి పెరగడం వల్ల మనకి ఆ ఫ్లవరింగ్ డ్రాప్ అనేది జరుగుతూ ఉంటుంది, రసం పీల్చేసుకోవడం వల్ల. సో మనం ఈ టైంలో వచ్చేసి దాదాపు ఈ నల్లిని నల్ల తామర పురుగుని కంట్రోల్లో కనుక ఉంచుకోగలిగితే దాదాపు మంచి దిగుబడులు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. సో అందులో భాగంగానే ప్రజెంట్ మనం వచ్చేసి రీసెంట్గా లాస్ట్ వీక్ వచ్చేసి మనము పూతలో అక్కడక్కడ నల్లి కనిపిస్తూ ఉంది. ఒక్కొక్క పూతలో ఎనిమిది పది నల్లి కనబడుతున్నటువంటి సిచ్యువేషన్లో మనము ట్రాజెంటా స్ప్రే చేసుకోవడం జరిగింది. ఈ ట్రాజెంటా వచ్చేసి మేజర్గా దేనికి దేనికి పనిచేస్తుందని చెప్పేసి చెప్పాము మనము. ఏదైతే ఉందో పూతలో నల్లి దగ్గర దగ్గర మనకి ఉన్నటువంటి నల్లిని ఒక eighty to ninety percentage clear చేయడము, దాంతోపాటు ఎల్ల ఎర్ర నల్లిని సమర్థవంతంగా క్లీన్ చేయడము, ఆ తర్వాత పై ముడత కింది ముడత క్లీన్ అవ్వడము, అలాగే వచ్చినటువంటి ఏదైతే ముదురుండో క్లీన్ అయిపోయిన తర్వాత ఇమ్మీడియట్గా గ్రోత్ రావడము, ఆ వచ్చిన గ్రోత్కి పూత రావడం కోసం అని చెప్పేసి మనము, అలాగే పచ్చ పురుగు, లద్దె పురుగు, సన్న పురుగు ఉన్నా కూడా క్లీన్ అయిపోద్దని చెప్పేసి మనం ఆ వీడియోలో చెప్పడం జరిగింది. ఇది స్ప్రే చేసి కరెక్ట్ లాస్ట్ మంగళవారానికి మంగళవారానికి వారం రోజులు అవుతా ఉంది. వారం రోజుల తర్వాత నేను వీడియో తీస్తూ ఉన్నాను. మీరు కనుక చూసుకున్నట్లయితే షార్ట్ వీడియోస్లో మన ఎంబీ రైతు నేస్తం ఛానల్లో యూట్యూబ్ ఛానల్ వెళ్ళి షార్ట్ వీడియో అని చెప్పేసి ఫస్ట్ హోమ్ వీడియో, ఆ తర్వాత షార్ట్ వీడియోస్ అని ఉంటాయి, ఒకసారి వెళ్ళి చూడండి. నేను దగ్గర దగ్గర కోడుమూరు కానీ, బళ్ళారి కానీ, ఆదోని, ఎమ్మిగనూరు సరౌండింగ్స్లో ఫీల్డ్ చేశాను. చేసినప్పుడు ఎవరైతే రైతులు ట్రాజెంటా స్ప్రే చేసి ఉన్నారో ఆ ట్రాజెంటా స్ప్రే చేసిన రైతుల దగ్గరికి వెళ్ళి ఫీడ్బ్యాక్ తీసుకున్నప్పుడు నేను ఎయిటీ నైంటీ పర్సెంటేజ్ అన్నాను, కానీ వాళ్ళు ninety to ninety five percentage చాలా వరకు నల్లిని నల్ల తామర పురుగుని క్లియర్ చేస్తూ ఉంది అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నటువంటి సిచ్యువేషను అది వచ్చేసి మీరు వెళ్ళి ఒకసారి మన షార్ట్ వీడియోస్ వీడియోస్లో చూడొచ్చు. ఇంకా ఉన్నాయి వీడియోస్, ఆల్రెడీ పెడుతూనే ఉన్నాను, ఇంకా పెడతాను. సో మీరు ఒకసారి గమనించండి, ప్రాపర్గా రిజల్ట్ ఉంది అని చెప్పేసి రైతులు వాళ్ళు చెప్తున్నది మీకు నిజం అనిపిస్తేనే స్ప్రే చేయండి. ఈ టైంలో నల్లిని నల్ల తామర పురుగుని చాలా సమర్థవంతంగా పనిచేస్తూ ఉంది. కొంతమంది రైతులైతే అలాక్టోసీజ్మైట్ కొట్టి, గ్రాసి హనావిలు కొట్టి విసుకొచ్చేసిందన్న అని చెప్పేసి చెప్పిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి. అవి కొట్టిన తర్వాత విసుకొచ్చి మళ్ళీ ఇది స్ప్రే చేస్తే మొత్తం క్లీన్ అయిపోయినటువంటి సిచ్యువేషన్ అని చెప్పేసి చెప్పిన సిచ్యువేషన్స్ చాలా ఉన్నాయి. సో నేను ప్రజెంటు ఏదైతే ఉందో ట్రాజెంటా స్ప్రే చేశాను. స్ప్రే చేసి వారం రోజులు అవుతా ఉంది. ప్రజెంట్ ఎలా ఉందనేది మనం చూసుకున్న తర్వాత నెక్స్ట్ స్ప్రే ఏం చేయబోతా ఉన్నాము, అలాగే ఈ మంత్లో కాప్ సెట్టింగ్ కోసం మనం ఎలాంటి మందులు స్ప్రే చేసుకోవాలి, ఈ మంత్లో నాలుగు డోసెస్ అనేవి చాలా కీలకం. సో కంపల్సరీగా ఈ నాలుగు డోసులు మనం ప్రాపర్గా స్ప్రే చేసుకోగలిగితేనే ఒక మంచి కాప్ సెట్ చేసుకోగలం. సో అందుకోసం అని చెప్పేసి ఒకసారి కంప్లీట్గా వీడియో చూడండి, ఒకసారి చూపిస్తాను నేను ఈ ట్రాజెంటా ఎలా పనిచేసింది, ఆ తర్వాత మనం మిగతా విషయాలు మాట్లాడదాము.
ఒకసారి కనుక మీరు చూసినట్లయితే ఇది వచ్చేసి మనం ట్రాజెంటా స్ప్రే చేసి ఇప్పుడు దగ్గర దగ్గర మనకి ఒక వారం రోజులు అవుతా ఉంది. మీరు గమనించవచ్చు ఒకసారి, పూతలో నల్లి వచ్చేసి మనకు అప్పుడు ఎంత కనిపిస్తూ ఉండే, ఒక ఆరు ఏడు ఎనిమిది పది దాకా కనిపిస్తూ ఉండే. ఇప్పుడు కనుక మనం గమనించినట్లయితే నల్లి లేనటువంటి సిచ్యువేషన్ ఇగో ఇక్కడ ఒక్కటి కనిపిస్తూ ఉంది. సో అలాగే మీరు వేరే ఫ్లవర్లో కూడా గమనిద్దాము. ఇక్కడ ఈ ఫ్లవర్లో వచ్చేసి దాదాపు నల్లి కనబడే కనబడట్లేదు. ఇక్కడ కూడా గమనించండి ఒకసారి, దాదాపు నల్లి క్లియర్ అవుతున్నటువంటి సిచ్యువేషన్ వారం రోజుల్లో. సో అలెక్టో సీజ్మైట్ కొట్టినా, గ్రాసియా హనాబి కొట్టినా, ఏ మందులు కొట్టినా కూడా ఇమ్మీడియట్గా ఒకేసారి ఒకే డోస్కి క్లియర్ కావు దాదాపు. దీనికి కంపల్సరీగా ఒకటి రెండు మూడు డోసులు పడితేనే క్లియర్ అవుతాయి. బట్ ఇప్పుడు కనుక మనం చూసుకున్నట్లయితే చూడండి ఒకసారి, పూతలో నల్లి అనేది కానరావట్లేదు. అక్కడో ఇక్కడో ఒకటి కనిపిస్తుంది, ఒకటే అరా కనిపిస్తుంది. కొన్ని ఫ్లవర్స్లో అయితే అది కూడా లేదు. సో ఈ కండిషన్స్లో మనం ఒకసారి ఖచ్చితంగా చెప్పుకోవచ్చు, ఈ ట్రాజెంటా అనేది చాలా ఎక్సలెంట్ పనిచేస్తూ ఉంది నల్లికి, నల్ల తామర పురుగుకి అని చెప్పేసి. కొనలు మారడం లేదు. దాంతోపాటు మీరు గమనించండి ఒకసారి, గ్రోతింగ్ అనేది ఎంత లేతగా చిగురు వస్తూ ఉందో, ఆ గ్రోతింగ్ వస్తూ ఉంది. ఇమ్మీడియట్గా మనకి పూత కనబడుతూ ఉంది. సో ఈ పూత అనేది మనకి ఇంకో వన్ వీక్ టెన్ డేస్లో కాయగా మారిపోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. మీరు గమనించండి ఒకసారి, ఇక్కడ కూడా గ్రోత్ వచ్చి పూత కనిపిస్తూ ఉంది. పూతలో ఎక్కడ నల్లి కనబడినటువంటి సిచ్యువేషను ఒకటి అర ఎక్కడన్నా ఉంటే తప్ప. సో మీరు ఖచ్చితంగా చెప్పొచ్చు, ఈ ఏదైతే ఉందో ట్రాజెంటా నల్లి నల్ల తామరకి చాలా ఎక్సలెంట్గా పనిచేస్తూ ఉంది అని చెప్పేసి. గమనించండి ఒకసారి, ఎక్కడ నల్లి నల్ల తామర లేదు. అలాగే కాప్ కింద సెట్ అయిపోతూ ఉన్నటువంటి సిచ్యువేషను, కాప్ సెట్ అయిపోయింది. అలాగే పైన మనకి చిగురు అనేది వస్తూ ఉంది. ఇంత కాప్ సెట్ అయిపోయిన తర్వాత గ్రోతింగ్ కొంచెం అంత ఇమ్మీడియట్గా రాదు. కానీ ఇప్పుడు మనం గమనించినట్లయితే పైన గ్రోతింగ్ కూడా చాలా ఎక్సలెంట్గా కనిపిస్తూ ఉంది. సో ఇది సో ఖచ్చితంగా చెప్పొచ్చు. మీరు ఒకసారి గ్రోత్ గమనించండి. నల్లి నల్ల తామర క్లీన్ అయిపోయిన తర్వాత ఎక్కడ కూడా మనకి ఏమాత్రం ముదురు అనేది లేదు, ముదురు క్లీన్ అయిపోయింది. అలాగే ఇక్కడ గ్రోత్ చూడండి, ఇమ్మీడియట్గా మనకి పూత కనిపిస్తున్నటువంటి సిచ్యువేషన్, గ్రోత్ అలాగే పూత. ఇక్కడ కూడా చూడండి ఒకసారి, గ్రోత్ ఇమ్మీడియట్గా పూత కనిపిస్తూ ఉంది. ఎక్కడ చూసినా ఇదే సిచ్యువేషను. ఖచ్చితంగా మీ మాడిపోయినటువంటి మిరప పంటలున్నా కూడా ఈ ట్రాజెంటా కనుక మీరు స్ప్రే చేసుకోగలిగితే ప్రాపర్గా మాడిపోయి ఇలా వచ్చేసిన మిరప పంట కూడా ఇలా తిరిగి రావడానికి అయితే ఖచ్చితంగా అవకాశం ఉంది. ఒకవేళ హెవీ బ్లాక్ త్రిప్స్ ఉన్నాయి, మరీ ఇలా ముడుచుకొని పోయింది అని అంటే ట్రాజెంటాలో కావాలంటే జంపు కలుపుకోండి, లేదా లైట్గా ఉంది లేండి పర్లేదు అని చెప్పేసి అనుకుంటే మాత్రం ట్రాజెంటా ఒకటే స్ప్రే చేయండి. కొంతమంది రైతులు అయితే రెండు సార్లు స్ప్రే చేసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. Trajenta two two times spray చేసుకొని మొత్తం క్లీన్ చేసుకొని ఇలా మంచి గ్రోత్ తెచ్చుకొని కాప్ సెట్ చేసుకుంటున్న వాళ్ళు కూడా ఉన్నారు. అది సిచ్యువేషను. సో నేనేం చెప్పాను లాస్ట్ వీడియోలో, ఫస్ట్ అయితే ట్రాజెంటా స్ప్రే చేస్తూ ఉన్నాము. నెక్స్ట్ వీక్ వచ్చేసి మనం లాక్టోసీజ్మైట్ స్ప్రే చేద్దామని చెప్పేసి చెప్పుకున్నాము లాస్ట్ వీడియోలో. బట్ ఇప్పుడు చూసుకున్నట్లయితే నల్లి నల్ల తామర దాదాపు క్లీన్ అవుతున్నటువంటి సిచ్యువేషను. సో అందుకోసం అని చెప్పేసి నేను ఆల్రెడీ ఎలక్ట్రోసీజ్మైట్ తెచ్చుకున్నాను, ముందే తెచ్చి పెట్టుకున్నాను. ఒకసారి చూపిస్తాను మీకు.
కానీ ఇప్పుడు ఈ డోస్ని కొంచెం నేను పోస్ట్పోన్ చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఇప్పుడు నల్లి నల్ల తామర దాదాపు కంట్రోల్ అయ్యింది. సో అందుకోసం అని చెప్పేసి ఈ అలెక్టో సీజ్మైట్ని కొంచెం పక్కన పెడతా ఉన్నాను. ఈ టైంలో కింద కాపు అని సెట్ అవుతా ఉంది, అక్కడక్కడ కాయమచ్చ కనిపిస్తూ ఉంది. ఆ కాయమచ్చని మనం కంట్రోల్లో పెట్టుకోవాలి ఖచ్చితంగా. ఇప్పటి నుంచే మనం స్ప్రే చేసుకోగలిగితేనే ఆ డ్యామేజ్ శాతం అనేది మనకు తక్కువ ఉంటుంది కనుక అందుకోసం అని చెప్పేసి ఇప్పుడు నల్లి ఉంటేనేమో ఇప్పుడు ఎలక్ట్రో సీజ్మైట్ స్ప్రే చేద్దును. ట్రాజెంటాకి దాదాపు నల్లి క్లీన్ అయిపోయింది, గ్రోత్ వస్తూ ఉంది, పై ముడత కింది ముడత లేదు, దాంతోపాటు ఎక్కడ కూడా కొనలు మారడం లేదు. ట్రాజెంటా అంతా క్లీన్ చేసి పడేసింది. సో అందుకోసం అని చెప్పేసి మళ్ళీ ఇమీడియట్గా అలెక్టో సీజ్మైట్ కొట్టాల్సిన అవసరం లేదని నాకు అనిపించింది. సో అందుకోసం అని చెప్పేసి నేను ఇమీడియట్గా ఏం చేస్తూ ఉన్నానంటే ఆర్మచూరా స్ప్రే చేస్తూ ఉన్నాను. ఈ ఆర్మచూరా అనేది మనకు వచ్చేసి జీవాగ్రో కంపెనీ వాళ్ళది. సో ఇది వచ్చేసి మనకి పాలియాక్సిన్ డి జింక్ సాల్ట్ అని చెప్పేసి ఫైవ్ పర్సెంటేజ్ ఎస్సీ రూపంలో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి పండాకు తెగులకి దాంతోపాటు కాయమచ్చ తెగులకి చాలా సమర్థవంతంగా పనిచేస్తూ ఉంటుంది. ఈ టైంలో డిసెంబర్లో ఇప్పుడు చూసుకున్నట్లయితే కింద కాపు పండుతూ ఉంది. నెక్స్ట్ మంత్ ఫిఫ్టీన్ తర్వాత కోయాల్సిన సిచ్యువేషన్ కూడా ఉంటాయి వన్ మంత్లో. సో అందుకోసం అని చెప్పేసి మనకి కాయ మచ్చ రాకూడదని చెప్పేసి మనము జీవాగ్రో వాళ్ళది ఆర్మచూరా స్ప్రే చేస్తూ ఉన్నాము. లాస్ట్ ఇయర్ కూడా ఆర్మచూరా స్ప్రే చేశాను నేను, దాదాపు మీరు వీడియో గమనించవచ్చు ఒకసారి. దాని తర్వాత మనకు పండాకు తెగులు కానీ బూడిద తెగులు కానీ కాయమచ్చ తెగులు కానీ దాదాపు క్లీన్ అయినటువంటి సిచ్యువేషన్ కనుక మళ్ళీ నేను ఆర్మచూరా స్ప్రే చేస్తూ ఉన్నాను. ఈ ఆర్మచూరా స్ప్రే చేసిన తర్వాత ఇమీడియట్గా నెక్స్ట్ కాప్ సెట్టింగ్ కోసం అని చెప్పేసి ఇప్పుడు గ్రీనిష్గా ఉంది, పూత వస్తూ ఉంది. ఈ పూతని కంటిన్యూ చేయాలి, ఇంకా బెటర్గా పూత రావాలి అని చెప్పేసి మనం నెక్స్ట్ ఈ ఆర్మచూరా స్ప్రే చేసిన కరెక్ట్ ఫైవ్ సిక్స్ డేస్కి five G Alexa five G Alexa plus spray చేస్తూ ఉన్నాము. ఎందుకు అంటే ఇప్పుడు ఆల్రెడీ కాప్ సెట్ అయి ఉంది కింద, మీరు ఆల్రెడీ గమనించే ఉంటారు. ఆ కాప్ మనకి సరిపోదు. సో ఖచ్చితంగా ఇంకో బెటర్ కాప్ సెట్ చేయాలి. అందుకోసం అని చెప్పేసి five G Alexa five G Alexa plus మనం స్ప్రే చేస్తూ ఉన్నాము. ఈ జివాగ్రో వాళ్ళది ఆర్మచూరా స్ప్రే చేసిన కరెక్ట్ ఒక ఫైవ్ సిక్స్ డేస్కి ఆ తర్వాత ఆ five G Alexa five G Alexa plus spray చేసిన ఇమ్మీడియట్గా ఇంకో ఫోర్ ఫైవ్ డేస్లో ఏదైతే ఉందో మన సఫారీ స్ప్రే చేస్తూ ఉన్నాము. ఎందుకు ఈ డోసు ప్రాపర్గా కంటిన్యూగా స్ప్రే చేయాలి అంటే ఈ టైంలో ఇప్పుడు ఇలా ఉన్నటువంటి సిచ్యువేషన్లో మంచి కాప్ సెట్ చేసుకోవాలి. డిసెంబర్ తర్వాత కాప్ వస్తుంది, బట్ ఈ నెల అనేది కాప్ సెట్టింగ్కి చాలా కీలకం. అందులో ఈ అలెక్సా ఫైవ్ జీ ఏదైతే ఉందో లాస్ట్ ఇయర్, ఇప్పుడు five G Alexa five G Alexa plus అని చెప్పేసి మారిందని చెప్పేసి చెప్తా ఉన్నాం కదా. సో అదీను దాంతోపాటు సఫారీ అనేది చాలా కీ రోల్ ప్లే చేస్తూ ఉన్నాయి. మీరు గమనించినట్లయితే చాలా ఎక్సలెంట్ అంటే చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉన్నాయి. అవి ఆల్రెడీ వేల లక్షల మంది రైతులకు తెలుసు వాటి గురించి. ఆల్రెడీ ఈ సంవత్సరం నేను ఇంకా సఫారీ చెప్పనే లేదు, ఆల్రెడీ వందల వేల మంది రైతులు స్ప్రే చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే అది స్ప్రే చేస్తే ఎంత పూత వస్తుందో రైతులకు తెలుసు, ఆ పూత కాస్త ఎలా కాపుగా మారిపోద్దో కూడా రైతులకు తెలుసు. సో నేను చెప్పాల్సిన పని లేదు, వాళ్ళు స్ప్రే చేసుకుంటారంతే. అది దాంతోపాటు అలెక్సా ఫైవ్ జీ కూడా. సో కంపల్సరీగా ఈ టైంలో ఈ మంత్లో మీరు కంపల్సరీ ఒక dose five G Alexa five G Alexa plus దాంతో పాటు ఇమ్మీడియట్గా ఐదారు రోజుల తర్వాత సఫారీ స్ప్రే చేయండి. ఈ రెండు డోసులు కనుక పడిపోయినట్లయితే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఒక ఎనిమిది నుంచి పన్నెండు క్వింటాల మధ్యలో ఉన్న కాపును వదిలేయండి.
ఒక పది నుంచి పన్నెండు క్వింటాల్ కాపు అయితే సెట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది, అందులో డౌటే లేదు. ఆ తర్వాత మీకు ఏమైనా మళ్ళీ నల్లి నల్ల తామర కనుక కనిపించినట్లయితే ఒకసారి ఎలక్టో సీజ్మైట్ కానీ లేదంటే ఇమీడియట్గా ట్రాజెంటా కానీ ఈ రెండిట్లో ఏదో ఒకటి స్ప్రే చేసుకోండి, ఖచ్చితంగా క్లియర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. ట్రాజెంటా అయితే మీకు పద్దెనిమిది వందల్లోనే దాదాపు అన్ని క్లియర్ అయిపోతున్నాయి. నల్లి నల్ల తామర, పచ్చదోమ సారీ నల్లి నల్ల తామర, ఆ తర్వాత పచ్చ పురుగు, లద్దె పురుగు, కాయతొలుచు పురుగునా పోతుంది, ఆ తర్వాత పై ముడత కింది ముడత పోతుంది. అలాగే చాలా చక్కటి గ్రోత్ వచ్చి పూత ఇమ్మీడియట్గా కాపుకు మారిపోతూ ఉంది. ఆల్ ఇన్ వన్గా పనిచేస్తూ ఉంది కనుక చాలామంది రైతులు, వేల మంది రైతులు స్ప్రే చేస్తున్నటువంటి పరిస్థితులు ప్రజెంట్. సో ఆ ఏదైతే ఉందో ట్రాజెంటా, ఇప్పుడు మనం జీవాగ్రో వాళ్ళది ఏదైతే ఉందో ఆర్మచూరా స్ప్రే చేస్తూ ఉన్నాము. నెక్స్ట్ వచ్చేసి ఇమీడియట్గా five G Alexa, five G Alexa plus spray చేస్తూ ఉన్నాము. ఆ తర్వాత సఫారీ స్ప్రే చేస్తూ ఉన్నాము. అవి కాప్ సెట్టింగ్ కోసం కంపల్సరీ. ఈ మందులో ఈ నాలుగు డోసులు పడితేనే మనకి బ్రహ్మాండమైన కాప్ సెట్ అవుద్ది. ఆ తర్వాత మళ్ళీ మనం ఎట్లాగూ మనకు వారధి ఉంది, ఆ తర్వాత ఏదైతే ఉందో డిఫెండర్ ఆర్బిటర్ ఉంది, అది వచ్చేసి మనకి సెకండ్ స్టెప్ కాప్ సెట్టింగ్ కోసం అని చెప్పేసి చాలా ఏరియాస్లో ఆల్రెడీ ఫస్ట్ కాప్ సెట్ అయిపోయి సెకండ్ కాప్ సెట్టింగ్ కోసం రైతులు ఆల్రెడీ ఏం స్ప్రే చేయాలని చెప్పేసి ఆలోచిస్తున్నటువంటి సిచ్యువేషను. అలాంటి కండిషన్స్లో మీకు గనక బాగా కింద కాప్ సెట్ అయిపోయి తోట మొద్దుబారిన సిచ్యువేషన్స్ కనుక ఉన్నట్లయితే మీరు కంపల్సరీగా ఒకసారి ఏదైతే ఉందో ఒక ఎకరాకి యూరియా పాసిబుల్ అయితే ఒక కట్ట వేసుకోండి. కాప్ సెట్ అయిపోయిన తర్వాత మీ గ్రోత్ రావాలంటే అంత ఆషామాషిగా రాదు. ఒక కట్ట యూరియా వేసుకున్న తర్వాత గ్రోత్ స్టార్ట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఆ స్టార్ట్ అయిన గ్రోత్ని ఇమ్మీడియట్గా పైకి గుంజుకొచ్చి మంచి కాప్ సెట్ అవ్వాలి అంటే మళ్ళీ ఒకసారి డిఫెండర్ ఆర్బిటారు, ఆ తర్వాత వారధి కనుక స్ప్రే చేసుకోగలిగితే మళ్ళీ ఒక ఆరు నుంచి ఎనిమిది క్వింటాల కాపు తర్వాత సెట్ చేసుకోవచ్చు సెకండ్ కాప్కి, అందులో డౌటే లేదు. ఒకవేళ ఆ టైంలో కనుక నల్లి నల్ల తామర ఉన్నట్లయితే ఒకసారి ఆర్మచూర కూడా స్ప్రే చేసుకోవచ్చు. అది స్ప్రే చేసుకుంటే పై ముడత కింది ముడత రెండు క్లీన్ అయిపోతాయి. దాంతోపాటు ఎర్రనల్లి తామర పురుగులు క్లీన్ అయిపోతాయి. అలాగే చాలా చక్కటి గ్రోత్ వస్తూ ఉంటుంది. వచ్చిన గ్రోత్ కాస్త చాలా ఎక్సలెంట్గా కాపుగా సెట్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. సో అది సెకండ్ స్టెప్ కాపు కోసం, అది జనవరిలో వచ్చేసి. ఇది వచ్చేసి ఏదైతే చెప్పామో five G Alexa, five G Alexa plus, దాంతోపాటు ఇమీడియట్గా మనం ఏదైతే చెప్తా ఉన్నామో సఫారీ వచ్చేసి మనకి ఫస్ట్ కాప్ సెట్టింగ్ ఏదైతే ఇప్పుడు అయిందో దాని తర్వాత ఇమీడియట్గా ఇంకా బెటర్గా కాప్ సెట్ అవ్వడానికి కావాలి అనుకుంటే సఫారీలో మీరు ఒకసారి జేటానిక్స్ స్ప్రే చేసుకోవచ్చు. జేటానిక్స్ కనుక మీరు ఇంకా అడిషనల్గా తీసుకోగలిగితే ఇంకా చాలా బెటర్ బెటర్గా పూత రావడానికి అయితే అవకాశం ఉంటుంది. ఫ్లవర్ వచ్చేసి మల్లెపూల తోట వలె ఉంటుంది, అందులో ఎలాంటి డౌట్ లేదు, ఖచ్చితంగా గ్యారంటీగా చెప్పగలను అది. సో ఇప్పటికైతే మనం ఏదైతే ట్రాజెంటా స్ప్రే చేసామో ట్రాజెంటా స్ప్రే చేసిన దానికి మనకి మిరప పంట ఇలా ఉంది, చాలా ఎక్సలెంట్గా వస్తూ ఉంది, అందులో ఎలాంటి డౌట్ లేదు. ఇంత కరాఖండిగా ఎలా చెప్తా ఉన్నానంటే ఆల్రెడీ నేను శాంపిల్స్ పంపించి దాని రిజల్ట్ చూసిన తర్వాతనే నేను మార్కెట్లో రైతులకు చెప్పడం జరిగింది. ఆల్రెడీ దాని రిజల్ట్ నాకు తెలుసు ఇలా వస్తుందని చెప్పేసి. ఇప్పుడు రైతుల వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి, కంటిన్యూగా చూస్తూ ఉండండి. అది వాళ్ళు చెప్పేది జెన్యునా కాదా, నిజమా కాదా అని నిర్ధారణ చేసుకున్న తర్వాతనే స్ప్రే చేయండి. సో ఇదండి వీడియో. నెక్స్ట్ వారం వచ్చినప్పుడు ఈ ఆర్మచూర్ ఎలా పనిచేసింది, ఆ తర్వాత అలెక్సా ఫైవ్ జీ స్ప్రే చేసుకోపోవడానికి గల కారణాలు ఏంటనేది ఇంకోసారి మనం వివరంగా ఆ వీడియోలో మాట్లాడుకుందాము. Thank you.